నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్కారం, నేను sivajirao tallapragada, tallapragada astro channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం నవంబర్ రెండు నుండి నవంబర్ ఇరవై ఆరు వరకు శుక్రుడు తన మూల త్రికోణ రాశి అయిన తులారాశిలో సంచరిస్తాడు. ఇందులో పదిహేడు వరకు రవితో కలిసి ఉంటాడు. సో ఈ శుక్రుని యొక్క తులారాశి సంచారం పన్నెండు రాశుల వారికి ఎట్లాంటి ఫలితాలు ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో శుక్రుడు కళ కళలకి కారకుడు, రొమాన్స్కి, ప్రేమకి, వివాహానికి, బిజినెస్ పార్ట్నర్షిప్స్కి, ఇంకా బ్యూటీ సంబంధమైన అన్ని విషయాలకి, ఫ్యాషన్ టెక్నాలజీ, లిక్విడ్ మనీ, భోగభాగ్యాలు, లగ్జరీస్, కంఫర్ట్స్, వెహికల్స్, వీటన్నిటికీ శుక్రుడు కారకుడు. సో ఈ శుక్రుడు తులారాశిలో బలంగా ఉంటాడు. స్వక్షేత్రం అంటే మూల త్రికోణ రాశి. సో ఈ శుక్రుని యొక్క సంచారం చాలా ఇంపార్టెంట్ ఉంటుంది మన లైఫ్లో. ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే మేషరాశి వారికి రెండు ఏడు స్థానాలు అధిపతి. అంటే కుటుంబ స్థానం, వాక్కు, మీ కుటుంబ ప్రతిష్ట, మీ వాల్యూస్, ఇంకా పార్ట్నర్షిప్స్, బిజినెస్, వివాహం, ఇవన్నీ శుక్రుని చేతిలో ఉంటాయి. శుక్రుడు సప్తమ స్థానంలోకి, మేషరాశి రీత్యా సప్తమ స్థానంలోకి తులారాశిలోకి రావటం వల్ల మేషరాశి వారికి కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. భార్య తరఫు ఆస్తి కలిసి రావడానికి మంచి అవకాశం ఉంటుంది. మీ వాక్ చాలా స్వీట్గా, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అంటే తులారాశి వచ్చేసి ఒక బ్యాలెన్స్ అని సూచిస్తుంది. బ్యాలెన్స్ అంటే ఇటు ఎక్కువ అటు తక్కువ లేకుండా మధ్యస్థంగా కరెక్ట్ చేయటం. సో నూతన వివాహం కోరుకునే వారికి నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. బిజినెస్లో నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెడతారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గి మంచి సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుంది. బిజినెస్ పార్ట్నర్షిప్స్లో కూడా ఏమైనా విభేదాలు ఉంటే సమస్యపోతాయి. ఇంకా మీ మాట తీరు వల్ల, మీరు ప్రాక్టీస్ చేసే వాల్యూస్ వల్ల మీకు సంఘంలో ప్రతిష్ట పెరుగుతుంది.
దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా ఆరోగ్యం కుదుటపడుతుంది. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. సో వ్యాపార రీత్యా విశేషంగా ధనప్రాప్తి కలుగుతుంది. నెక్స్ట్ వృషభ రాశి. సో వృషభ రాశి తర్వాత తులారాశి, రెండు శుక్రునికి సంబంధించిన రాశులు. సో వృషభ రాశి రీత్యా ఆరవ స్థానంలోకి, ఆరవ స్థానాధిపతి ఆరవ స్థానంలోకి శుక్రుడు రావటం, సో ఇది ఒక మంచి పరిణామం. మీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెడతారు. యోగా, మెడిటేషన్ లేదా వెల్నెస్ క్యాంప్స్ వెళ్ళటం స్టార్ట్ చేస్తారు. దూర ప్రాంతంలో ఉన్న వారికి స్వక్షేత్రానికి రావడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. శత్రుజయం కలుగుతుంది. వైద్య విద్యకు సంబంధించిన కోర్సుల్లో ట్రై చేసే వారికి వైద్య విద్యకు సంబంధించి ఒక మంచి సీట్ లభించడానికి అవకాశం ఉంటుంది. డాక్టర్స్కి మంచి టైం ఉంటుంది. ట్యాక్స్ ప్రాక్టీషనర్కి, పోలీస్ శాఖలో ఉన్న వారికి వీరికి మంచి అవకాశం ఉంటుంది. తర్వాత అంటే మీ పర్సనాలిటీ, అంటే మీ ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. తర్వాత కోర్టు కేసులు ఏమైనా ఉంటే ఇవి మంచిగా పరిష్కారం అవుతాయి. అంటే మీకు ఫేవరబుల్గా పరిష్కారం అవుతాయి. సో డైలీ రొటీన్ ఒక స్పెసిఫిక్గా మీరు ఏర్పరచుకొని దాని ప్రకారం మంచిగా ఒక పద్ధతి క్రమశిక్షణలో మీ కార్యక్రమాలంటే వృత్తి ఉద్యోగాలు రీత్యా కానీ పర్సనల్గా కానీ డైలీ రొటీన్ ఒకటి మంచిగా నిర్ణయించుకుంటారు. దీనివల్ల మంచి ఆరోగ్యం, క్రమశిక్షణతో పనిచేయటం వల్ల సక్సెస్ బాగా ఉంటుంది. నెక్స్ట్ మిథున రాశి. సో మిథున రాశి వారికి ఐదు పన్నెండో స్థానాల అధిపతి శుక్రుడు. ఇక్కడ ఐదో స్థానంలోకి రావటం వల్ల క్రియేటివిటీ విశేషంగా పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. అంటే మీరు ఏమైనా ట్రీట్మెంట్ కానీ లేకపోతే సంతానం కోసం ట్రై చేస్తున్నా ఈ టైంలో మీకు కన్సీవ్ అవటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత మంత్రసిద్ధి కలుగుతుంది. యాక్చువల్గా అంటే మంత్రశాస్త్రాలు కానీ పన్నెండవ స్థానంతో ఐదో స్థానానికి సంబంధం ఏర్పడటం వల్ల మంత్రశాస్త్రం నేర్చుకున్న వారికి కానీ లేకపోతే మీరు చేసే పూజలకి పురస్కారాలకి మంచి ఫలితాలు కలిసి వస్తాయి. ఇంకా సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందుకు సాగుతారు. కొత్తగా నూతనంగా రిలేషన్షిప్స్ కోరుకున్న వారికి మంచిగా క్రియేటివ్గా ప్రేమ వ్యవహారాల్లో క్రియేటివ్గా మీరు వ్యవహరించడం వల్ల కొద్దిగా అనుబంధాలు పెరుగుతాయి. స్టూడెంట్స్కి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విదేశీ వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి. అంటే విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డు వంటివి కోరుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే టెక్నికల్గా ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యి వీసా, గ్రీన్ కార్డు రావడానికి మంచి అవకాశం ఉంటుంది. ఇంకా మీ క్రియేటివిటీ తర్వాత మీ ఎక్స్ప్రెషన్ వల్ల చాలా వరకు ఇక్కడ కళాకారులకు కానీ, లేకపోతే టీవీ రంగంలో ఉన్నవారికి కానీ, లేదా జర్నలిస్టులకు కానీ, ఇలా కళలకు సంబంధించిన అన్ని ప్రొఫెషన్స్లో ఉన్నవారికి విశేషమైన సక్సెస్ ఉంటుంది, కలిసి వస్తుంది. చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. శత్రుజయం కలుగుతుంది. ఇంకా విశేషమైన ధనప్రాప్తి, నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. నెక్స్ట్ కర్కాటక రాశి. సో కర్కాటక రాశి వారికి చతుర్థాధిపతి పదకొండవ స్థానాధిపతి శుక్రుడు. అంటే ఇక్కడ ఆదాయ మార్గాలు, స్నేహితులు, మీ కోరికలు, కోరికలు తిరిగే మార్గాలు, జ్యేష్ఠ సోదరి సోదరులు, తర్వాత మీ స్థిరాస్తులు, మానసిక స్థితి, బంధువులు, తల్లి, ఇట్లాంటి విషయాలన్నింటిలోనూ చాలా చాలా మంచి పురోగతి కనిపిస్తుంది. తల్లితో సత్సంబంధాలు ఏర్పడతాయి, బంధువుల తోడ్పాటు ఉంటుంది. తర్వాత స్థిరాస్తుల మీద మంచి ఆదాయ మార్గాలు, ఆదాయం కలుగుతుంది. నూతన స్థిరాస్తి కొనాలనుకున్న మీ కోరిక నెరవేరుతుంది. తర్వాత మంచి వాహనం కొంటారు, వాహనం కొనాలన్న మీ కోరిక నెరవేరుతుంది. ఫిక్స్డ్ అసెట్స్ తర్వాత ఇంటీరియర్ డిజైన్ రంగంలో ఉన్న వారికి కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్లో డీల్ చేసేవారికి, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్న వారికి, వీరందరికీ చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మంచి ధనప్రాప్తి కలుగుతుంది. దశమ స్థానాన్ని శుక్రుడు చూస్తుండటం వల్ల వృత్తి ఉద్యోగాల నుంచి అంటే నూతన వృత్తి ఉద్యోగం కోరు ఉద్యోగ మార్పు కోరుకునే వారికి ఉద్యోగ మార్పు, ఇంకా నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. స్నేహితుల వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. తండ్రి తరపు బంధువులతో మంచి ర్యాపో ఏర్పడుతుంది. అంటే మీ కోరికలు అనుకున్నవి అనుకున్నట్టుగా నెరవేరటానికి చాలా పరిస్థితులు కలిసి వస్తాయి. ధనలాభం కలుగుతుంది. ఇంకా సింహరాశి. నెక్స్ట్ సింహరాశి వారికి మూడు పది స్థానాల అధిపతి శుక్రుడు. అంటే పదవ స్థానం అనేసరికి మీ కీర్తి ప్రతిష్టలు, వృత్తి ఉద్యోగాలు, తర్వాత మీ ఆరోగ్యం, నూతన ఉద్యోగ కెరీర్కి సంబంధించిన విషయాలు, తర్వాత మూడవ స్థానం వచ్చేసరికి మీ ఎక్స్ప్రెషన్, ఇనిషియేటివ్ తీసుకోవటం, తర్వాత ధైర్యం, పరాక్రమం, ఇంకా కనిష్ట సోదరి సోదరులు, ఇరుగు పొరుగు వారు, తర్వాత కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, సో వీళ్ళందరికీ సంబంధించిన విషయాలు, మీ కమ్యూనికేషన్ ముఖ్యంగా, ఇవన్నీ చాలా వరకు అద్భుతంగా మంచి టర్న్ తీసుకుంటాయి. అంటే వృత్తి ఉద్యోగాలు ఇచ్చే ఒక స్పెషల్ స్టేటస్ ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రాప్తి కోరుకునే వారికి నూతన ఉద్యోగం కలిసి వస్తుంది. మీ ఎక్స్ప్రెషన్ చాలా, అంటే మీ కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది, మంచిగా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. తర్వాత ఆస్తి పంపకాల్లో మీ వాటా మీకు దక్కుతుంది. ఇంకా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. కనిష్ట సోదరి సోదరులతోనూ, ఇరుగు పొరుగు వారితోనూ, తోటి సహోద్యోగులతోనూ మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. అంటే మీ కమ్యూనికేషన్ మంచిగా ఉండటం వల్ల దాదాపు ప్రతి ఒక్కరితోనూ మంచి అవకాశాలు, అంటే మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఆభరణాలు సేకరిస్తారు. ఇంకా దాదాపు చిన్న షార్ట్ జర్నీస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఫ్రూట్ఫుల్గా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా కొద్దిగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరగటానికి, అవార్డులు రివార్డులు అందుకోవటానికి మంచి టైం. నెక్స్ట్ కన్యారాశి. సో కన్యారాశి వారికి రెండు తొమ్మిది స్థానాల అధిపతి శుక్రుడు. తొమ్మిదవ స్థానం అనేసరికి లక్, దైవబలం, గురువులు, తర్వాత మీ విదేశీయాన విషయాలు, టీచింగ్, కోచింగ్, మెంటర్షిప్, ఇవన్నీ ఇవి తొమ్మిదవ స్థానం. అంటే లక్ అనేసరికి ప్రతి ఒక్కటి భాగ్యం, భాగ్యభావం అనేసరికి ప్రతి ఒక్క కార్య అన్ని అన్ని రంగాల వారికి అన్ని రంగాల్లోనూ మనకి దైవబలం తోడవుతుంది. ఇంకా రెండవ స్థానంలో ఉండటం వల్ల విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. తర్వాత కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. మంచి వాల్యూస్ మెయింటైన్ చేస్తారు. మాట తీరు వల్ల అదృష్టం కలిసి వస్తుంది. విదేశీయాన విషయాలు చాలా అనుకూలిస్తాయి. విదేశాల్లో visa, green card, export, import వంటివి కానీ, లేకపోతే రీసెర్చ్ కానీ, నూతన హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ, ఇవన్నీ చాలా చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇన్వెస్ట్మెంట్స్ చాలా బాగా చేస్తారు. ఇన్వెస్ట్మెంట్స్ మీద మీకు చాలా విశేషమైన ప్రాఫిట్స్ వస్తాయి. మాట తీరు అద్భుతంగా ఉండటం వల్ల ప్రతి వారిని ఆకట్టుకుంటారు. దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ దైవబలం వల్ల విశేషమైన సక్సెస్ ఉంటుంది. నెక్స్ట్ తులారాశి. సో తులారాశి వారికి లగ్నాధిపతి అష్టమాధిపతి శుక్రుడు. ఇక్కడ లగ్నం అనేసరికి మీ పర్సనాలిటీ, తర్వాత మీ యాటిట్యూడ్, మీ ఆరా, తర్వాత మీ వ్యక్తిత్వం, ఇంకా మీ అపీరెన్స్, దీని మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. తర్వాత అష్టమ స్థానం కూడా అవటం, అష్టమాధిపతి కూడా అవటం వల్ల మీ పర్సనాలిటీలో ట్రాన్స్ఫర్మేషన్, అంటే మీరు ఇతరులకు నచ్చే విధంగా మిమ్మల్ని మీరు అవతల వారికి ఆకట్టుకునే విధంగా ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్లో ఉంటారు. తర్వాత వారసత్వ ఆస్తులు కలిసి రావడానికి మంచి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. మీ పర్సనాలిటీకి, మీ అపీరెన్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి, అంటే మంచి యోగా ఎక్సర్సైజ్ చేయటం, మంచి ఫుడ్ తీసుకోవటం, తర్వాత అవతల వారిని హత్తుకులేలా, అవతల వారికి మాట హత్తుకునేలా మాట్లాడటం, తర్వాత దాదాపు మీ యాటిట్యూడ్ అందరికీ మంచిగా ఉండేలా మీరు మిమ్మల్ని మీరు రూపుదిద్దుకుంటారు. దీనివల్ల మంచి మంచి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా అష్టమ స్థానం అనేసరికి మీకు సడన్గా వచ్చే ఇబ్బందులు కానీ, లేకపోతే ఆకస్మిక ధనప్రాప్తి కానీ, షేర్స్ డిబెంచర్స్లో లేదంటే షేర్ మార్కెట్లో ఆకస్మికంగా కలిసి వచ్చే ప్రాఫిట్స్ కానీ వీటిని సూచిస్తుంది. వీటిలో సక్సెస్ ఎక్కువ ఉంటుంది. సో అయితే ఆకస్మికంగా కొన్ని హెచ్చు తగ్గులు పర్సనాలిటీలో అంటే మీ హెల్త్లో ఉండే అవకాశం ఉంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించి మహాలక్ష్మీదేవి పూజ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఇక్కడ ఒకటో స్థానం నుంచి సప్తమాన్ని చూస్తుండటం వల్ల వివాహ సంబంధాలు కోరుకునే వారికి మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. నూతన వ్యాపార, జాయింట్ వ్యాపార భాగస్వామ్యాలు ఏర్పడతాయి. ఇంకా భార్య తాలూకు ఆస్తి కలిసి రావటానికి మంచి అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఏడు పన్నెండు స్థానాల అధిపతి శుక్రుడు. సో ఇక్కడ పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల చాలా విశేషమైన మేలు జరుగుతుంది. శుక్రుడు పన్నెండవ స్థానంలో న్యాచురల్గా ఉచ్చంలో ఉంటాడు. అంటే ఇక్కడ న్యాచురల్ zodiac అంటే మేషం నుంచి మీనం వరకు తీసుకుంటే మీనం రాశిలో ఉచ్చంలో ఉంటాడు. సో ఇక్కడ పన్నెండవ స్థానంలో శుక్రుడు చాలా బలంగా సంతోషంగా ఉండటం వల్ల చాలా మంచి టైం. యాక్చువల్గా రొమాంటిక్ రిలేషన్షిప్స్ అంటే భార్యాభర్తల మధ్య రొమాంటిక్ రిలేషన్షిప్స్ పెరగటానికి మంచి అవకాశం ఉంటుంది. నూతన రిలేషన్షిప్స్ ఏర్పడటానికి మంచి అవకాశం ఉంటుంది. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో వీసా, గ్రీన్ కార్డు వంటివి చూసేవారికి మంచి అవకాశాలు. తర్వాత ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ కానీ, వెల్నెస్ ఇండస్ట్రీలో ఉన్నవారు కానీ, లేదా యోగా, మెడిటేషన్, ఇంకా బ్యూటీకి సంబంధించిన విషయాలు, ఫార్మా రంగంలో ఉన్నవారికి, ఎక్కువ రంగంలో ఉన్నవారికి, ఇట్లా అందరికీ చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే బిజినెస్ చక్కగా సాగుతుంది, ఎక్స్పెన్సెస్ తగ్గుతాయి, ప్రాఫిట్స్ చాలా బాగుంటాయి, నూతన వ్యాపార భాగస్వామ్యాలు ఏర్పడతాయి. అంటే ఎంఎన్సీలో జాబ్ కోరుకునే వారికి మల్టీనేషనల్ కంపెనీస్లో, బహుళజాతి కంపెనీల్లో మంచి అవకాశం వస్తుంది. ఇంకా వివాహం కోరుకునే వారికి మంచి వివాహ సంబంధాలు, విదేశీ వివాహ సంబంధాలు కోరుకునే వారికి విదేశీ వివాహ సంబంధాలు కలు కలిసి వస్తాయి. తర్వాత కొద్దిగా ఎక్స్పెన్సెస్ మీకు ఆరోగ్యరీత్యా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఆరవ స్థానం మీద దృష్టి ఉండటం వల్ల లీగల్గా కానీ, లేకపోతే లీగల్ ఎక్స్పెన్సెస్ కానీ, మెడికల్ ఎక్స్పెన్సెస్ కానీ జరుగుతాయి. అయితే కొద్దిగా శుభకార్యాల రీత్యా ధనం ఎక్కువ ఖర్చు అవుతుంది. శుక్రుడు చాలా బలంగా ఉంటాడు. తర్వాత మంచి అంటే మీ ఆరా పెరుగుతుంది. ఇక్కడ రెండవ స్థానంలో కుజుడు స్వక్షేత్రంలో ఉండటం వల్ల, లగ్నంలో ఉండటం వల్ల మీకు మంచి ధనలాభం, తర్వాత ఆరోగ్య లాభం కలుగుతుంది. నెక్స్ట్ ధనుసు రాశి. సో ధనుసు రాశి వారికి ఆరు పదకొండు స్థానాల అధిపతి. అంటే పదకొండవ స్థానం అనేసరికి ఆరవ స్థానం నుంచి ఆరవ స్థానం. సో ఆరవ స్థానం ప్రారంధ కర్మ, డైరీ రొటీన్, తర్వాత సర్వీస్, ఇంకా ఫార్మా, వెల్నెస్ ఇండస్ట్రీ, తర్వాత హెల్త్ ఇండస్ట్రీ వీటిని సూచిస్తుంది. ఈ పదకొండవ స్థానాధిపతి పదకొండులోకి రావటం వల్ల ధనురాశి వారికి విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. స్నేహితుల వల్ల మేలు జరుగుతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. ఇంకా డైలీ రొటీన్ ఏదైతే ఉందో దాన్ని చాలా ఖచ్చితంగా మీరు పాటిస్తారు. ఇంకా మంచి క్రమశిక్షణతో వర్క్ చేస్తారు. ఇంకా స్నేహితుల వల్ల మేలు జరుగుతుంది. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ధనప్రాప్తి కలుగుతుంది. మీ కోరికలు అనుకున్న అనుకున్నట్టు నెరవేరుతాయి.
అయితే మీరు ఇక్కడ ఆదాయం వచ్చినప్పుడు మీకు ఏమైనా కమిట్మెంట్స్ ఉంటే, కమిట్మెంట్స్ అంటే ఇక్కడ ఏదైనా చే లోన్స్ కానీ ఉన్నప్పుడు వాటిని ముందుగా పే చేసి మిగతా తర్వాత లగ్జరీస్కి వెళ్ళటం వల్ల మంచి మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా పంచమ స్థానాన్ని చూస్తుండటం వల్ల ఇక్కడ మీ ఎక్స్ప్రెషన్ తర్వాత క్రియేటివిటీ పెరుగుతుంది. ఇంకా సంతాన రీత్యా మంచి శుభ పరిణామాలు ఉంటాయి. విద్యార్థులకి చాలా మంచి సమయం. జ్ఞాపక శక్తి బాగుంటుంది. పోటీ పరీక్షల్లో చాలా మంచి పెర్ఫార్మెన్స్ ఉంటుంది, సక్సెస్ సాధిస్తారు. నెక్స్ట్ మకర రాశి. మకర రాశి వారికి శుక్రుడు రాజయోగ కారకుడు, అంటే ఒక పంచమాధిపతి దశమాధిపతి దశమ స్థానంలోకి రావటం వల్ల నూతన ఉద్యోగం కోరుకునే వారికి చాలా మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా అవార్డులు రివార్డులు అందుకుంటారు. మంచిగా రాజయోగ పరిణామాలు. రాజయోగం అంటే ఇక్కడ ఒక కంఫర్టబుల్ పొజిషన్, తర్వాత నెక్స్ట్ వన్ ఇయర్ వరకు మీకు ఒక ఇబ్బందులు లేని కెరీర్కి సంబంధించి ఇబ్బందులు లేని వాతావరణం ఏర్పడుతుంది. దా అంటే ఇక్కడ కొద్దిగా రాజయోగకారకుడు శుక్రుడు అయినందువల్ల దశమ స్థానంలో మాలవీయ మహాపురుష యోగం కూడా ఏర్పడుతుంది. మంచి వాహనం కొంటారు. తర్వాత బ్యూటీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. బ్యూటీ, వెల్నెస్, ఫ్యాషన్ టెక్నాలజీ, ఇంకా ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు, సిఏ సిఏలు అంటే చార్టెడ్ అకౌంటెన్సీ, సినిమా రంగంలో ఉన్నవారు, ఇట్లాంటి వారందరికీ చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. ఇక్కడ రవితో కూడా కలిసి ఉండటం వల్ల ఆర్టిస్ట్ ముఖ్యంగా చాలా చాలా మంచి టైం. తర్వాత వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా అనుకూలమైన టైం. సో మీరు చేసే ప్రయత్నాలు గతంలో ఏమైనా ఇంటర్వ్యూలు సక్సెస్ అటెండ్ అయ్యి ఉంటే ఈ టైంలో మీకు పాజిటివ్గా వస్తాయి. ఈ టైంలో అటెండ్ అయ్యే ఇంటర్వ్యూలు కానీ లేకపోతే చేసే బిజినెస్లో కానీ చాలా మంచి ప్రాఫిట్స్ కానీ లేదా నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నెక్స్ట్ కుంభరాశి. సో కుంభరాశి వారికి రాజయోగకారకుడు శుక్రుడు, అంటే ఇక్కడ కేంద్రం, చతుర్థ కేంద్రం, తర్వాత భాగ్యాధిపతి. భాగ్యాధిపతి అనేసరికి దైవబల స్థానం, లక్కకి సంబంధించిన విషయాలు, విదేశీయాన విషయాలు, మీ గురువు, తండ్రి, సో మీ గైడెన్స్ ఇచ్చేవారు. తర్వాత చతుర్థ స్థానం మీ మానసిక స్థితి, తల్లి, ఎసెట్స్, ఇంకా కంఫర్ట్, ఇల్లు, స్థిరాస్తులు, ఇవన్నిటికి సంబంధించి చాలా అద్భుతమైన పరిణామాలు ఏర్పడతాయి. గత నెల రోజులుగా కొద్దిగా కుంభరాశి వారికి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ దాదాపుగా అంటే మనసులో ఉన్న చికాకులన్నీ తొలగుతాయి. సో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. మానసిక స్థితి చాలా బాగుంటుంది. తల్లితోనూ బంధువులతోనూ తండ్రితోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. వాళ్ళ ఆశీర్వాదం లభిస్తుంది. నూతనంగా ఎసెట్స్ కొనాలనుకున్న వారికి అంటే ఏదైనా ఒక వాహనం కానీ లేకపోతే ఒక ఇల్లు కానీ ప్లాట్ కానీ భూమి కానీ కొనాలనుకున్న వారికి మంచి అవకాశాలు. ఇంకా విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి ఏదైనా కారణాల రీత్యా వీసా, గ్రీన్ కార్డు ఆగినట్టయితే వీసా రావడానికి అద్భుతమైన అవకాశాలు. విదేశాలతో వ్యాపారం చేయాలనుకున్న విదేశాల్లో రీసెర్చ్ లేదా హయ్యర్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీలో ట్రై చేసేవారు, వీరందరికీ చాలా మంచి అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. ధనప్రాప్తి కలుగుతుంది. ఇంకా మంచి గురువు లభిస్తారు. తండ్రితో తండ్రి యొక్క ఆశీర్వాదం వల్ల, గురువుల యొక్క ఆశీర్వాదం వల్ల జీవితంలో చాలా ఉన్నత స్థితికి వెళ్తారు. సో దాదాపుగా ఒక అద్భుతమైన పరిణామం. అంటే కుంభరాశి వారికి చాలా కీ ప్లానెట్, ముఖ్యమైన ప్లానెట్ శుక్రుడు. ఇది స్వ స్వక్షేత్రంలో భాగ్యస్థానంలోకి రావటం వల్ల ఆల్రౌండ్ ప్రాస్పరిటీ, అంటే ప్రతి పనిలోనూ దైవబలం తోడవుతుంది, విశేషమైన సక్సెస్ సాధిస్తారు. నెక్స్ట్ మీనరాశి. సో మీనరాశి వారికి మూడు ఎనిమిది స్థానాల అధిపతి శుక్రుడు ఇక్కడ అష్టమాధిపతి అష్టమంలోకి రావటం వల్ల సరళయోగం ఏర్పడుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది. మీనరాశి వారికి వారసత్వాస్తులు కలిసి వస్తాయి. తర్వాత ఆకస్మికంగా మీకు ధనప్రాప్తి కలుగుతుంది. అంటే విండ్ఫాల్ ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒక ఏదో ఒక రకంగా ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది. తర్వాత తృతీయాధిపతి అయ్యి ఎనిమిదో స్థానంలోకి రావటం వల్ల కొద్దిగా మీ కమ్యూనికేషన్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. కమ్యూనికేషన్లో చేసే లోపాల వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా సోదరి సోదరులు, కనిష్ట సోదరి సోదరులతోనూ ఇరుగు పొరుగు వారితోనూ కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అష్టమ తృతీయం వచ్చేసి మనకి షార్ట్ జర్నీస్లో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. సో ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇంకా ఇంకా మీ ఆరోగ్యరీత్యా తగిన జాగ్రత్తలు తీసుకోవటానికి మంచి సమయం, యోగా ప్రాక్టీస్ చేయటానికి కానీ, లేదా ఇక్కడ వృత్తి ఉద్యోగాల రీత్యా ఆస్ట్రాలజర్స్ కానీ, వెల్నెస్ ఇండస్ట్రీలో ఉన్నవారు కానీ, ఫార్మా రంగంలో హెల్త్ కేర్ ఇండస్ట్రీ, ఇంకా బ్యూటీ ఇండస్ట్రీ, తర్వాత ఫైనాన్స్కి సంబంధించిన విషయాలు, ఇవన్నీ ఈ ఈ రకమైన వృత్తుల్లో ఉన్న వారందరికీ చాలా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది, మంచి ప్రగతి సాధిస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.